డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. ఆధ్యాత్మికంగా ఆనందంగా జీవించడం ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని ఆధ్యాత్మిక ఉపన్యాసకులు శ్రీ కృష్ణ అన్నారు. ఆదివారం సాయిబాబా దేవస్థానం ఆవరణలో జరిగినటువంటి కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, మనిషి ఒత్తిడి నుంచి బయటపడేందుకు ఆధ్యాత్మిక జ్ఞానంతో ఆనందంగా జీవించవచ్చని ఆయన అన్నారు. శ్రీ సాయి చరిత్రలోని అనేక అంశాల గురించి ఆయన భక్తులకు వివరించారు. శ్రీ సద్గురు సాయి సేవా సమితి సాయిబాబా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక ఉపన్యాసకులు శ్రీ కర్లపూడి కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ముక్కు కాశీరెడ్డి, కేటీఆర్ విద్యా సంస్థల అధినేత కుందూరు తిరుపతి రెడ్డి, సాయిబాబా సేవా సమితి అధ్యక్షులు దేవకి సుబ్రహ్మణ్యం, సాయిబాబా దేవస్థానం అధ్యక్షులు కొప్పరపు సత్యాలు, కార్యదర్శి బాలు ఓబుల్ రెడ్డి, సాయిబాబా దేవస్థానం ప్రతినిధులు ధర్మారావు, విసి రామశాస్త్రి, సింగరాజు మాలకొండేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరము ఆధ్యాత్మిక ఉపన్యాసకులు కృష్ణను ఘనంగా సన్మానించారు.
కడసారి బోధ ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ. రెక్కలను ముక్కలుగా చేసి రేపవల్లి నతుకులతికిన బొక్కెడన్నమే గాని అంతకు మిక్కిలేమీ కలదు నీకు. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ. తలచిన మాత్రాన పాపాలు తుడిచేసి వరములిచ్చే.